Welcome to special debate. This is Satish. Bihar ఫలితాలు ఏం సూచిస్తున్నాయి? ఎంజీబీ దారుణ ఓటమికి కారణాలేంటి? ఇంటికో ఉద్యోగం హామీ బెడిసి కొట్టిందా? నాలుగోసారి నితీష్కు ఎందుకు పట్టం కట్టారు? దేశ రాజకీయాలపై బీహార్ రిజల్ట్ ఎఫెక్ట్ ఎంత? స్పెషల్ డిబేట్లో మనం మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు భారతీయ జనతా పార్టీ నుంచి ఆ పార్టీ అధికార ప్రతినిధి కిషోర్ కుమార్ రెడ్డి గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి సీనియర్ నేత, ఏపీసీసీ మాజీ వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ ఎంపీ తులసిరెడ్డి గారు డిబేట్లో జాయిన్ అవుతున్నారు. తులసిరెడ్డి గారు చాలా సీనియర్ పొలిటీషియన్, మీరు చాలా ఎన్నికలు చూశారు, చాలా ఎన్నికలకి పరిశీలకుడిగా వెళ్ళారు పార్టీలకు సంబంధించి. ఏంటి సార్ బీహార్లో ఇంత ఘోరమైన ఓటమి? సరే, ఎన్డీఏకి మొగ్గు ఉందని ఎగ్జిట్ పోల్ సంస్థలు చెప్పినా కొంత గౌరవప్రదమైన సీట్లతో మహాగఠబంధన్ బయటపడుతుందన్న అంచనాలు కొందరు వైపు నుంచి కనిపించాయి. బట్ అది కూడా ఇక్కడ జరగలేదు. అంటే ల్యాండ్ స్లైడ్ విక్టరీ అన్నట్టుగా ఈ స్థాయిలో సీట్లు రావటం అనేది ఎలా అర్థం చేసుకోవాలి? మీ తప్పిదాన్ని ఒప్పుకుంటారా?
చాలా మీరు చెప్పినట్లు చాలా విచారకరము, చాలా బాధాకరం. కాంగ్రెస్ పార్టీకి ఇండియా కూటమికి సంబంధించి చాలా ఆలోచించాల్సినటువంటి విషయమే. సరే, నా అవగాహన మేరకు ఏమంటే, ఒకటి ప్రధానంగా కుల సమీకరణంలో, అక్కడ సామాజిక సమీకరణలో ఇండియా కూటమి ప్రధానంగా ముస్లిం అండ్ యాదవ్ కాంబినేషన్ మీద వీళ్ళు ఆధారపడినారు. ఈ సైడు అగ్రవర్ణాలు ఎస్సీ ఎస్టీ మోస్ట్ బ్యాక్వర్డ్ కింద ఈ పక్క, అంటే 100% కాదు కానీ కొంత మెజారిటీ ఆ పక్క ఈ పక్కని. దీంట్లో ముస్లిం యాదవ్ ఈ పక్క కాంబినేషన్లో నాకు తెలిసి ఎంఐఎం కూడా కొన్ని సీట్లు వచ్చేట్టుగా చూస్తే, ఎంఐఎం వచ్చేసి ముస్లిం ఓట్ల కాడ ప్రధానంగా వచ్చేసి ఇండియా కూటమి దెబ్బతీసినట్టు కనపడుతుంది. రెండవది, జనసురాజ్ పార్టీకి సీట్లు రాకుండా కానీ ఓట్ల కాడ యాంటీ గవర్నమెంట్ ఓట్స్ను బాగా చీల్చినట్టు కనపడుతుంది. కాబట్టి ఈ పక్క చీలికలో ఇండియా పక్క ఒకటి మైనార్టీ ఓట్లను ఎంఐఎం చీల్చడము, యాంటీ గవర్నమెంట్ ఓట్స్ను జనసురాజ్ పార్టీ చీల్చడం అనేది ఒక ప్రధాన సెట్ బ్యాక్ అనిపిస్తుంది. మూడవ అంశము ఫ్రెండ్లీ కంటెస్ట్ అనేది కూడా కొన్ని చోట్ల అది ఓవరాల్ గా అది నెగిటివ్ ఇంపాక్ట్ చూపించిందేమో అనిపిస్తుంది. అది ఇండియాకు సంబంధించి. ఇక్కడ ఎన్డీఏకు సంబంధించి పోల్ మేనేజ్మెంట్ అద్భుతంగా చేసినట్టు కనపడుతుంది. రెండవది, మహిళా ఓటర్స్ నితీష్ కుమార్ దాని మీద వచ్చేసి పాజిటివ్ గా బాగా కనపడుతుంది. వాళ్ళ ఓటింగ్ కూడా పురుషులతో పోలిస్తే ఈ పక్క 63% ఉంటే వాళ్ళు 72% స్త్రీల మహిళా పోలింగ్ జరిగింది. తర్వాత దానికి ముందుగానే కొంత మహిళలు అనుకూలంగా నితీష్ కుమార్ ఉండడం పాటు ఈ యొక్క రోజ్గార్ యోజన 10,000 అనేది బాగా పనిచేసినట్టు కనపడతా ఉంది. తర్వాత జంగల్ రాజ్ నినాదం అంటే అది చాలా 19 సంవత్సరాల కింద పరిపాలన అయినప్పటికీ దాన్ని బాగా ఎఫెక్టివ్ గా ప్రజలకి చూపించే దాంట్లో ముమ్మర ప్రచారం చేశారు. అది కూడా నెగటివ్ మహాగఠబంధన్కు అయిందేమో అనిపిస్తుంది. ఏది ఏమైనా ఇది చాలా దేశ రాజకీయాల మీద మహాగఠబంధన్ వచ్చింటే అది పెద్ద చర్చనీయాంశం, కానీ ఇది పెద్ద చర్చనీయాంశం నేను దేశ రాజకీయం, ఎందుకంటే ఆల్రెడీ కేంద్రంలో ఉండేది కూటమి, అనేక రాష్ట్రాల్లో ఉండేది బీజేపీ అనుకూలమైన పార్టీ కాబట్టి ఏదో దేశ రాజకీయాల మీద ఈ పక్క మహాగఠబంధన్ వచ్చింటే అది చర్చనీయాంశం అయిండేది. ఇదేం పెద్ద చర్చనీయాంశం కాదని నా అభిప్రాయం జాతీయ రాజకీయాల మీద.
అంటే మహాగఠబంధన్ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మీ పార్టీ నేత రాహుల్ గాంధీ ఓట్ చోరీ అంశాన్ని ఇక్కడి నుంచే ప్రస్తావించి మొత్తం చేయని ర్యాలీ లేదు. అంటే స్పెషల్ దీని ఇంపాక్ట్ ఉండదని ఎందుకు అనుకోవాలి? పశ్చిమ బెంగాల్ ఎలక్షన్ త్వరలో జరగబోతోంది, అలాగే ఉత్తరప్రదేశ్ లాంటి పెద్ద రాష్ట్రానికి సంబంధించిన అసెంబ్లీ ఎన్నికలకు దగ్గర పడుతున్నాయి. బీహార్ ఫలితం ఇంపాక్ట్ ఉండదని అప్పుడే మనం అనుకోవడం కరెక్టేనా?
అంటే ఆల్రెడీ బీహార్లో ఉండింది వాళ్ళే కదా, బీహార్లో 19 ఏళ్ళుగా ఆయన ఉన్నాడు కదా, కాబట్టి అది ఏమన్నా ప్రభుత్వము
వాళ్ళు ఉండడం ఒక ఎత్తు అయితే నాలుగోసారి మళ్ళీ నితీష్కి పట్టం కట్టడం అనేది కొంచెం గుర్తించదగిదే కదా తులసిరెడ్డి గారు.
రెండు ఇక్కడ రెండు ఉన్నాయి. ఇప్పుడు యాంటీ గవర్నమెంట్ ఓట్స్ ఉంటాయి, ప్రో గవర్నమెంట్. ఎక్కువ రోజులు పరిపాలన ఉన్నప్పుడు ప్రో గవర్నమెంట్ కూడా అనేక కార్యక్రమాలు ఏదో ఒక బెనిఫిట్ ప్రతి కుటుంబానికి ప్రతి వ్యక్తికి ఇచ్చింటారు కాబట్టి అది రెండు ఉన్నాయి. గవర్నమెంట్ అధికారంలో ఉంటే యాంటీ గవర్నమెంట్ ఎంత ఉంటుందో ప్రో గవర్నమెంట్ కూడా వస్తుంది. ఆ విధంగా మహిళలు వచ్చేసి నితీష్ కుమార్ గవర్నమెంట్ కు ప్రో గవర్నమెంట్ మహిళల్లో ఉంది నా అభిప్రాయం.
ఓకే.
దానికి ఇది యాడ్ అయింది మహిళా రోజ్గార్ యోజన. కాబట్టి గవర్నమెంట్ కు యాంటీతో పాటు ప్రో కూడా ఉంటుంది. కాబట్టి అక్కడ దాన్ని యాంటీలో చీలికొచ్చి ప్రోకు చీలిక లేదనుకో, అప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ యాంటీ గవర్నమెంట్ ఓట్స్ ను జనసూరాజ్ పార్టీ బాగా చీల్చింది, ఎంఐఎం వచ్చేసేసి ముస్లిం ఓట్స్ ను బాగా చీల్చింది. పోల్ మేనేజ్మెంట్ మహాగఠబంధన్తో పోలిస్తే పోల్ మేనేజ్మెంట్ అద్భుతంగా ఎన్డీఏ కూటమి చేసినట్టు కనపడుతుంది. ప్రచారంలో కూడా ఈ పక్క చేశారు ప్రచారము, ఇద్దరు ప్రచారం చేసినప్పటికీ మిగతా అంశాలు కూడా ఎన్డీఏ కూటమికి అనుకూలించినట్టు కనపడుతుంది. ఏదేమైనా సీరియస్ గా ఆలోచించాల్సిన అవసరం ఉంది. దీని వచ్చేసి ఎక్కడ ట్రాక్ తప్పామా, ఎక్కడెక్కడని కాంగ్రెస్ పార్టీ కానీ ఈ పక్క ఇండియా కూటమి పార్టీలు కానీ ఆలోచించాల్సిన అవసరం ఉంది.
ఓకే.
ఎస్పెషల్లీ కాంగ్రెస్ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అంత పూర్ పెర్ఫార్మెన్స్, అంత ఉధృతంగా ప్రచారం చేసినా కానీ అది ప్రజలను ఆకట్టుకునే అంశం కాలేదేమో, అది వచ్చేసి ఓట్ చోరీ అనేది అనిపిస్తుంది ఈ రిజల్ట్ చూసిన తర్వాత.
ఓకే. కిషోర్ కుమార్ రెడ్డి గారు, మీ గెలుపుకు కారణాలు ఏమై కావచ్చు? అంటే నితీష్ ఇమేజ్ చాలా బలంగా పనిచేసింది, ప్రధానంగా మహిళా ఓటర్లు గతంతో కంటే పెరిగారు, మహిళా ఓటింగ్ పర్సంటేజ్ కూడా పెరిగింది, అవి కొంత కలిసి వచ్చాయి. రెండోది పోల్ మేనేజ్మెంటు, అలాగే కూటమిలో పొందిక అంటే ఎక్కడ ఇష్యూస్ లేకుండా ఇక మీరు పోటీ చేసే సీట్లలో వేరొకరు పోటీ చేయకపోవటం, ఫ్రెండ్లీ కాంటెస్ట్ లేకపోవటం, కరెక్ట్గా ఓటు బదిలీ మిత్రపక్షాల మధ్య జరగటం, ఇవన్నీ కొంత పాజిటివ్స్గా చెప్తున్నారు.
అవును. అవును. అవునండి. ముందుగా సతీష్ గారు మీకు, అట్లాగే తులసిరెడ్డి గారికి, మన 10TV ప్రేక్షకులందరికీ నమస్కారం అండి.
నమస్తే సార్.
ఈరోజు చూసాం, ఆల్మోస్ట్ కన్వర్షన్ ఫ్యాక్టర్ అంటారు కదా. ఈరోజు విక్టరీ ఎలా ఉంది అంటే 101 సీట్లలో జేడీయూ, 101 సీట్లలో బీజేపీ పోటీ చేస్తే దాదాపు ఇద్దరు కూడా 85 నుంచి 95% సీట్లలో గెలుపొందిన సందర్భం చూస్తున్నాం, గెలుపొందుతున్న సందర్భం చూస్తున్నామండి. అట్లాగే ఈవెన్ రామ్ విలాస్ పాస్వాన్ గారి అంటే ఆ పార్టీ కూడా, చిరాగ్ పాస్వాన్ గారిది, దాని తర్వాత ఇతర రెండు పార్టీలు కూడా హెచ్ఏఎం కానీ ఆర్ఎల్ఎం కానీ ఇవి రెండు కూడా రాష్ట్రీయ ఇది పార్టీయే కానీ ఈ రెండిట్లలో కూడా అదే దాదాపు 70-80%, 80-90% చెరో 6 పోటీ చేశారు.
అవును.
ఇక వస్తున్న సీట్లను బట్టి చూస్తుంటే 80%, 90% దాదాపు ఎలక్షనే దాదాపు 90% బీజేపీ అంటే ఎన్డీఏ గఠబంధన్కి, ఇక మిగిలిన 10% అన్న టైప్లో ఆపోజిషన్కి అన్న టైప్లో వచ్చాయండి. సో ఇంతకంటే సిగ్నిఫికెన్స్ మీరు చెప్పినట్లుగా ఇంతకంటే సిగ్నిఫికెంట్ విక్టరీ అది ఇన్నిసార్లు ఇన్ని సంవత్సరాలు దశాబ్దాల పైగా దాదాపు 20 సంవత్సరాల నుంచి నితీష్ కుమార్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భం నుంచి కూడా ఇప్పుడు కూడా మళ్ళీ ఇంత వేవ్లో గెలవడం అనేది అది నిజంగానే చారిత్రాత్మకం. అది ఎక్కడైనా కానీ ఏ పొలిటీషియన్ అయినా, పొలిటికల్ అనలిస్ట్ అయినా, పొలిటికల్ సైంటిస్ట్ అయినా తప్పనిసరిగా ఒక కేస్ స్టడీ లాగా చదవాల్సిన విషయం అండి ఈరోజు బీహార్లో జరిగిన ఎన్నిక, దాని ఫలితాలు. దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి తప్పనిసరిగా. ఒకటి అఫ్ కోర్స్ నితీష్ కుమార్ గారి పాలన ఇమేజ్ ఒక మోడరేట్గా ఒక స్టెబిలిటీ ఇచ్చే, స్టెబిలిటీ కాకుండా అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ రక్షణ అనుకోండి. ఇంతకుముందు తులసిరెడ్డి గారు కూడా చెప్పారు, గూండా రాజ్ మీకు ఆర్జేడీ ఉన్న సమయంలో అంతకుముందుది మీరు యూపీలో చూసినా బీహార్లో చూసినా కానీ బాగా రెజొనేట్ అయ్యేది ఏంటంటే ఆ అభద్రతా భావంలో ఏదైతే ప్రజలు బతికారో అంతకుముందు దాని నుంచి విముక్తి ఇచ్చిన ఏ పార్టీకైనా కానీ వాళ్ళు పట్టం కట్టడం అనేది చూస్తున్నాం మనం. అంటే ఒక విధంగా ఎస్పెషల్లీ ఉమెన్ అండి.
ఓకే.
నేను కొత్తగా పాలిటిక్స్లోకి వచ్చినప్పుడు మామూలుగా చర్చల్లో పార్టీలో కూడా మామూలుగా ఎట్లా ఉండేదంటే, లేదు ఇంట్లో మగవాళ్ళు డిసైడ్ చేస్తారు, ఆడవాళ్ళు ఓటేస్తారు, డైరెక్ట్గా ఆడవాళ్ళతో మాట్లాడడం కానీ లేకపోతే వాళ్ళని టార్గెట్ చేయడం కానీ ఏది ఓటింగ్కి అట్లా ఎప్పుడు రాజకీయాలు జరగవు, కేవలం మెన్ని అడ్రస్ చేస్తారు, వారే ఉమెన్ ఓటు అని చెప్పి చెప్తుండేవారు.
ఓకే. ఓకే.
ఈరోజు మనం జూబ్లీ హిల్స్ చూసినా కూడా మీరు ఉమెన్ని టార్గెట్ చేసే క్యాంపెయిన్ భాష తీరు అన్నీ వేరుగా ఉంటాయండి. పరుష పదజాలం ఉండదు, తిట్టుకునుడు ఉండదు, ఇక బూతులు ఉండవు అందులో, ఇంకేదో యుద్ధం అన్న టైప్లో ఉండదు. కేవలము ఉమెన్ సెంట్రిక్గా మనం మాట్లాడితే, మహిళా సెంట్రిక్గా మనం మాట్లాడితే అసలు భాష నుంచి అన్నీ మారుతాయి, మీ క్యాంపెయిన్ అంతా మారుతుంది. సో ఇప్పుడు ఎక్కడా లేని విధంగా బీహార్లో మీరు చూస్తే ఈసారి ఉమెన్ అంటే మహిళలు 9% ఎక్కువ మగవారి కంటే ఎక్కువ వచ్చి ఓట్లు వేశారు.
అవును.
సో అంటే ఈ డెసిషన్ మేకింగ్, ఈ నిర్ణయించుకున్నది కూడా మహిళలు ఇండిపెండెంట్ ఆఫ్ మెన్, లేదా అసలు మహిళల నిర్ణయమే ఈవెన్ మగవాళ్ళు కూడా ఫాలో అయ్యి ఓటేసినట్టుగా కనపడుతుంది.
ఓకే. అంటే ఈ మహిళా అకౌంట్లలో 15,000 వేయటం అనేది కొంత అడ్వాంటేజ్ అయిందంటారా?
సరే, ఇప్పుడు అది అడ్వాంటేజ్ అయ్యి ఉండొచ్చుగా, కానీ అదొక్కదానితోటే మొత్తము, ఎందుకనంటే మనం చాలాసార్లు చూసాము, చాలా ప్రామిసులు చూసాము, చాలా ఇవి చూసాము, డబ్బులు ఇవ్వడం కూడా చూసాము. అంటే ఇట్లాగే హెల్ప్కి కానివ్వండి, ఇంకొకటి కానివ్వండి, మన ఎందుకనంటే ఈ దళిత బంధు మీకు తెలుసు, మన బైపోల్ ఎక్కడ హుజురాబాద్లో అయినప్పుడు 10-10 లక్షలు అన్నారు, 25,000 ఓట్లతో ఓడిపోయారు బీఆర్ఎస్ వారు.
హుజురాబాద్ బైపోల్.
అది రైతు బంధు ఇట్లాంటివన్నీ వేస్తూనే ఉన్నారు అప్పటికి, కానీ ఓడిపోయారు. ఎందుకు అని అంటే మిగిలిన ట్రాక్ రికార్డ్ అంతా విరుద్ధంగా ఉండి ఏదో పైసలు బ్యాంక్ అకౌంట్లో వేస్తేనే గెలవడం అనేది అది జరగదండి, అది ప్రజలు విశ్వసించరు అండ్ జరిగేది కాదు. ఇక్కడ ఒక తులసిరెడ్డి గారు ఇంతకుముందు చెప్పినట్లుగా ఒక 4-5 కారణాలు ప్రథమంగా అన్ని మిళితమై ఈ రిజల్ట్ ఈ విధంగా షాకింగ్ అన్నట్టుగా మిగిలిన దేశం మొత్తానికి షాకింగ్ అన్నటువంటి result and one side landslide victory అనేది ఒక సునామీ లాంటి విక్టరీ వచ్చిందని నేను అనుకుంటున్నాను.
ఓకే.
అదే అందులో మహిళలు ఉన్నారు, నితీష్ కుమార్ గారి ఇమేజ్ ఉంది, మోడీ గారి ఇమేజ్ ఉంది అందులో, అండ్ డబుల్ ఇంజన్ సర్కార్ స్లోగన్ ఉంది, ఆ జంగిల్ రాజ్కి విరుద్ధంగా ఇక్కడ రక్షణ దొరుకుతుంది అనేది ఉంది, అండ్ ఉమెన్ సెంట్రిక్ పాలిటిక్స్.
ఓకే.
ఇప్పుడు ఇద్దరు నితీష్ గారు చేసిన ఇప్పుడు ప్రొహిబిషన్ కానివ్వండి, అంతకుముందు చదువుకునే అమ్మాయిలకు ప్రోత్సాహకాలు కానివ్వండి, ఇట్లా ఉమెన్ సెంట్రిక్గా. అది మోడీ గారు కూడా నేను ఒక ఆర్టికల్ రాశానండి అంతకుముందు, అసలు actually the century's greatest feminist అని.
okay.
ఎందుకంటే ఎంతమంది ఉమెన్కి రెస్పెక్ట్ ఏంటంటే
అదే మీరు అన్నట్టుగా నితీష్ కుమార్ సంపూర్ణ మద్య నిషేధం చేశారు, 10,000 వేయటము, రెండోది మహిళల భద్రత, మూడు స్కూల్కి వెళ్ళే పిల్లలకి సైకిళ్ళు, ఉచితంగా సైకిళ్ళు ఇవ్వటం.
అదే కాదండి, అవునండి, అదే కాదండి. ఇప్పుడు మోడీ గారు చూడండి, మొత్తం స్కీమ్లన్నీ మేము చదువుతూ ఉంటాం కదా, చాలా బోరింగ్ అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు ఎదురుగా వాళ్ళు. ఇప్పుడు టాయిలెట్స్ అనండి, ఇండ్లనండి, ఇంట్లో నీళ్ళనండి, కరెంట్ అనండి, రైట్, దాని తర్వాత ఇంట్లో ఉన్న వారికి ఆరోగ్య బీమా అనండి, ఇవన్నీ చాలా మండేన్ స్టఫ్. అంటే చూడడానికి చాలా ఏదో అట్రాక్టివ్గా చాలా పెద్ద విషయాలు, వేల కోట్లు పెట్టి ఏదో ప్రాజెక్టులు చేసినట్టుగా ఇట్లాంటివి, అంటే పెద్ద ఇనాగ్రేషన్లు ఇట్లా అనిపించవు. కానీ ఎంతో మంది మహిళలకి, కొన్ని కోట్ల మంది మహిళలకి, దేశం వైడ్గా పదుల కోట్ల మంది మహిళలకి గ్యాసే కానివ్వండి, కరెంటే కానివ్వండి, నీళ్ళే కానివ్వండి, ఇంట్లో దాని తర్వాత టాయిలెట్లే కానివ్వండి, ఇండ్లే కానివ్వండి, దాని తర్వాత ఫైనల్గా ఇన్సూరెన్సే కానివ్వండి, నెల నెల 5 కిలోల ఉచిత బియ్యము గోధుమలే కానివ్వండి, ఇవన్నీ కూడా ఎస్పెషల్లీ బీహార్ మీకు తెలిసిన విషయమే. అది మన తెలంగాణలో 5 కిలోల బియ్యము అని అంటే, రేషన్ బియ్యము అని అంటే పెద్దగా వాడకపోవచ్చు కానీ, ఎందుకంటే ఆర్థికంగా బాగా వెనుకబడ్డ ప్రాంతం.
అవును.
అక్కడ టాయిలెట్ అన్నా ఇండ్లు అన్నా ఏవైనా కానీ ఇంతకుముందు ప్రభుత్వాలు చేసినవి కావు, అవి ఇంకా లూటీ చేసుకుని జంగిల్ రాజ్ లాంటి పేర్లు తెచ్చుకున్నవే కానీ అసలు వీరందరికీ రిలీఫ్ ఇచ్చిన ప్రభుత్వాలే లేవు.
ఓకే.
సో అట్లాంటి ప్రభుత్వం చేయబట్టి ఈరోజు అది ఇద్దరిది డబుల్ ఇంజన్ సర్కార్ అన్నట్లుగా ఇద్దరిది కూడా చూడండి ఉమెన్ సెంట్రిక్ ఉంటాయి. మోడీ గారివి పాలసీస్ చూడండి మోస్ట్లీ ఉమెన్ సెంట్రికే ఉంటాయి, వీరివి చూడండి మోస్ట్లీ ఉమెన్ సెంట్రికే ఉన్నాయి, మహిళా కేంద్రంగా ఉంటాయి.
Right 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 రైట్. అంటే తులసిరెడ్డి గారు సమీక్షించుకోవాలంటున్నారు కదా, ప్రధానంగా ఈ ఓటు చోరీ అంశాన్ని చాలా అంటే బీహార్లో స్టార్ట్ చేసిన అంశాన్ని మీరు దేశవ్యాప్తంగా దాన్ని విస్తృతం చేశారు, దాని మీద ఎక్కువగా మాట్లాడారు. కానీ మరి అదేమి ఇంపాక్ట్ చూపించలేదా? అంటే అక్కడ లోకల్ ఇష్యూస్ కంటే ఇలాంటి జనరల్ ఇష్యూస్ ఎక్కువగా కాంగ్రెస్ పార్టీ నేతలు మాట్లాడుతున్నారు అనేది ఒకటి. రెండోది, కాంగ్రెస్కి ఎదురవుతున్న వరుస అపజయాల నేపథ్యంలో మరి ఏం చేయబోతున్నారు ఫ్యూచర్లో అని.
ఇది నిరంతర పోరాటము. ఇప్పుడు మనము చరిత్ర తీసుకుంటే అనేక సంవత్సరాల పాటు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ కు కమ్యూనిస్టుకు పోటీ ఉన్నది. అప్పుడు బీజేపీ ఇన్సిగ్నిఫికెంట్, ఈవెన్ జనసంఘ పీరియడ్ అంటూ ఉన్నప్పటికీ ఈవెన్ 84లో వచ్చేసి కేవలం బీజేపీ 2 సీట్లు వచ్చాయి. ఈ రోజు వరుసమ్మడి 3 సార్లు అధికారం. అంటే నిరంతర పోరాటం. ఏది ఒకసారి వస్తానే ఉప్పొంగిపోవాల్సిన అవసరం లేదు, ఒకసారి పోతా నిరాశ పడాల్సిన అవసరం లేదు. ఈవెన్ ఒక నిరంతర పోరాటం అంతే, దీనికి వేరే మార్గం లేదు. ఆ పోరాటం చేసే నేపథ్యంలో అది వ్యూహం అనేది అది వచ్చేసి ఎత్తుగడ అనొచ్చు, వ్యూహం అనొచ్చు.
అంటే ఎత్తుగడ వేయటంలో విఫలమవుతున్నారా సరైన ఈక్వేషన్స్? ఇప్పుడు మహాగఠబంధన్లో కూడా బహిరంగంగానే కాంబినేషన్స్ కుదరటానికి చాలా సమయం పట్టింది, లేదు సింగిల్గా పోటీ చేస్తామన్న అసంతృప్తి బయలుదేరింది. ఎంఐఎం మహాగఠబంధన్లో చేరుతామంటే వద్దని తేజస్వి యాదవ్ అన్నారు. అంటే అటు పోటీకి ముందు సీట్ల సర్దుబాటు దగ్గర చాలా గందరగోళాలు చోటు చేసుకున్నాయి.
అంటే మీరు చెప్పినట్టు జనరల్ గా రూలింగ్ లో, కేంద్రంలో రూలింగ్ లో ఉంది కాబట్టి రాష్ట్రం రూలింగ్ పార్టీకి సీట్ అడ్జస్ట్మెంట్ కూడా కొంత కంట్రోల్ ఉంటుంది. అపోజిషన్ పార్టీస్ కు జనరల్ గా వచ్చేసి చాలా ఉంటే బీహార్ లో అధికారం లేదు, కేంద్రంలో 10 ఏళ్ళు ఉంటే అధికారం లేదు కాబట్టి యాక్చువల్ గా వచ్చేసి సీట్ల పంపకం కాడ కొంత ఇబ్బందులు ఉంటాయి. దానికి కారణం వచ్చేసి అక్కడ ప్రభుత్వం అధికారం ఉండడము, 2 చోట్ల ఇక్కడ లేకపోవడము. ఏదేమైనా ప్రతి ఎన్నిక ఒక ఛాలెంజ్. ఇప్పుడు ఆడ పోయింది, మరి తెలంగాణలో వచ్చేసి జూబ్లీ హిల్స్ లో టీఆర్ఎస్ సీట్ తీసుకున్నారు కాబట్టి ప్రతిదీ పోరాటమే అంతే. దాని గురించి వేరే సూత్రమే ఉండదు.
ఓకే.
ఆ ప్రతి ఎన్నికలు ఆ రోజు అప్పుడుండే పరిస్థితులు బట్టి జనరల్ ఎన్నికలు ఎట్లా, ఉప ఎన్నికలు ఎట్లా, ఓవరాల్ పరిస్థితి పెట్టి ఎత్తుగడలు వేసుకుంటూ పోవాల్సింది అంతే. ప్రతిసారి ఫెయిల్ అయినంత మాత్రాన నిరాశ పడాల్సిన అవసరం లేదు. తన ఎగ్జాంపుల్ చెప్తే కదా, బీజేపీకి 2 సీట్ల నుండి దేశమంతా అలాంటిది వచ్చేసి 3 సార్లు వర్షం పడి రావడం అనేది, కాబట్టి నిరాశపడకుండా పోరాడమే అంతే, అంత మించింది కాదు.
అంటే బౌన్స్ బ్యాక్ ఫలితాలు కనిపిస్తున్నాయి కదా. లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ 240 సీట్లకు కొంత పరిమితమై కొంత కుదుపునకు గురైన తర్వాత జరిగిన రాష్ట్రాల ఎన్నికల్లో తిరిగి నిలబెట్టుకోవటం, స్టాండర్డ్ ఓటు సాధించుకోవటం, మళ్ళీ ఇక్కడ పొత్తుల్లో భాగంగా ఇక్కడ ఉన్న ఎన్డీఏ కూటమి తిరిగి అధికారాన్ని చేజిక్కించుకోవటం, ఇవన్నీ కూడా మళ్ళీ కొంత వెరీ పాజిటివ్ అంశాలు కదా. అంటే కాంగ్రెస్ ఫెయిల్ అవుతుందా, ఇండి కూటమి ఫెయిల్ అవుతుందా అంటే?
అంటే ఇప్పుడు ఇంకా వచ్చేసి ఇండియా కూటమిలో ప్రధానంగా కాంగ్రెస్ కాబట్టి కాంగ్రెస్ సమీక్ష చేసుకోవాలా, ఆలోచించుకోవాలా. డెఫినెట్గా వచ్చేసి ఎందుకు జరుగుతుందని సీరియస్గా ఆలోచిస్తారు. మెయిన్గా కాంగ్రెస్ పార్టీని ఆలోచించుకోవాలా. ఆ పార్టీలు ఇండియా కూడా ఉన్నప్పటికీ కొన్ని చోట్ల ఇప్పుడు మా వాళ్ళు స్వతంత్రంగా ఉన్నారు, ఎస్పీ కానీ ఎంఐఎం కానీ వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకుంటారు.
ఓకే.
కాబట్టి మెయిన్గా కాంగ్రెస్ ఆలోచించాలా.
ఓకే.
ఇన్నాళ్ళు పరిపాలించిన దేశాన్ని పరిపాలించిన పార్టీ ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది, కాబట్టి ఎక్కడ మనము రాంగ్ స్టెప్ వేసామని చెప్పేసి కొంత కూలంకషంగా చర్చించుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే. రైట్. బీహార్ ఫలితం ఏం చెబుతోంది? రాబోతున్న ఎన్నికలపై బీహార్ ఎన్నికల ఫలితం ఇంపాక్ట్ ఉంటుందా ఉండదా? బీహార్ ఫలితాలు ఏం సూచిస్తున్నాయి? దీనికి సంబంధించిన డిబేట్ కంటిన్యూ అవుతుంది. కిషోర్ కుమార్ రెడ్డి గారు, ఇందాక తులసిరెడ్డి గారు కూడా అన్నారు దీని ఇంపాక్ట్ అంతగేం కనిపించదు. ఒకవేళ మహాగఠబంధన్ గెలుచుంటే దాని ప్రభావం వేరేగా ఉండేది. అక్కడ ఆల్రెడీ అధికారంలో ఉన్నారు కాబట్టి, కేంద్రంలో ఎన్డీఏ అధికారంలో ఉంది కాబట్టి ఫలితాలు వచ్చాయి అని మీరేమనుకుంటున్నారు? ఎందుకంటే గతంలో పశ్చిమ బెంగాల్లో హోరాహోరీ పోరులో మీరు దగ్గర ఓడిపోయారు. త్వరలో పశ్చిమ బెంగాల్ ఎన్నికలు జరగబోతున్నాయి. అలాగే మీకు గుండెకాయ వంటి ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు కూడా త్వరలో ఉండబోతున్నాయి. దీని ఇంపాక్ట్ ఏమైనా ఖచ్చితంగా ఉంటుందా? దానికి అదే చూడాలా?
తప్పనిసరిగా ఇంపాక్ట్ ఉంటుందండి. ఇప్పుడు మీకు అంతకుముందు జనరల్ ఎలక్షన్స్లో 240 వచ్చినప్పుడు మీకు కాంగ్రెస్కి 99 వచ్చాయి.
అవును
రాహుల్ గాంధీ గారు మొదటిసారి లీడర్ ఆఫ్ the opposition తీసుకుని పార్లమెంట్లోకి, అంతకుముందు 10% రానప్పుడు ఏం చేశారు? అధీర్ రంజన్ చౌదరి గారిని పెట్టారు.
అవును, ప్రతిపక్ష గ్రూప్గా ఉంది అప్పుడు.
ఈసారి ఏం చేశారు? వారే అయ్యారు. వారి తీరు తెన్ను, వారి వ్యవహార శైలి అన్నిట్లలో మార్పు వచ్చింది. ఏ పార్టీకైనా ఎన్నికల్లో గెలుపు ఓటమి అనేది తప్పనిసరిగా ఒక స్ప్రింగ్ లాగా ఇదవుతుంది. అంటే వాళ్ళ వాక్లో ఒక స్ప్రింగ్ అంటారు. సో ఒక ఉత్తేజము, ఒక ఉత్సాహాన్ని ఇస్తుంది. ఇప్పుడు జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ గెలిచింది అన్న దాని ప్రభావము మన రాష్ట్ర రాజకీయాల్లో ఉండదు అని అనుకుంటే ఈవెన్ చిన్న బైపోలే అయినా కానీ అది తప్పు అవుతుందండి గ్యారంటీగా.
ఉంటుంది.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు స్ట్రాంగ్ అవుతారు, బీఆర్ఎస్కి అయితే మళ్ళీ ఓటమి తర్వాత ఓటమి తర్వాత ఓటమి తర్వాత ఓటమి అన్న టైప్లో అవుతుంది. వాళ్ళు ఇంకా చతికిలబడి కేటీఆర్ గారి పరిస్థితి కాస్త వీక్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే వారి లీడర్షిప్లో ఫస్ట్ టైం పూర్తిగా ఎలక్షన్ జరిగింది. ఇట్లాంటివి ఇంపాక్ట్స్ ఉంటాయి.
అవును.
అట్లాగే బీహార్ ఇంపాక్ట్స్ నేనేమనుకుంటున్నాను అంటే, ఇందులో ప్రథమంగా మీకు ఆపోజిషన్ పార్టీస్ తీసుకుంటే ఏం చేశాయి, రెండు రకాలుగా ఉన్నాయి. ఒకటేమో ఓట్ చోరీ క్యాంపెయిన్ అని చెప్పి ఎలక్షన్ కమిషన్ని ఇదంతా అనడము, ఓట్ చోరీ క్యాంపెయిన్ అని చెప్పి. ఇంకొకటి ఆ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అని చెప్పి ఏదైతే ఉందో, దొంగ ఓట్లని ఏరివేతకి అడ్డుపడి గుస్బైటియా అన్నారు.
సార్.
మా వాళ్ళు కూడా చెప్పారు ఫస్ట్ నుంచి, ఈ దొంగ ఓట్లు కూడా అసలు పౌరులు కాని వాళ్ళకి వాళ్ళు తీసుకుని మన ఎలక్షన్స్ని ఇది చేస్తున్నారు, ఇంపాక్ట్ చేస్తున్నారు అని చెప్పి చొరబాటుదారులకు కూడా ఓట్లు ఉన్నాయని చెప్పి మనం వెళ్ళాము. అండ్ అవన్నీ జరిగాయి, కోర్టుల్లో వెళ్ళారు, అంతా అయింది. అండ్ ఇదేంటంటే లివ్డ్ ఎక్స్పీరియన్స్ అంటారండి. ఇప్పుడు మనం ఓట్ చోరీ ఇంత జరిగింది అంత జరిగింది అంటున్నాము, కానీ మనమే ఎలక్షన్లలో ఓటు వేసాం కదా చాలాసార్లు అన్న భావన ప్రజల్లో ఉన్నప్పుడు ఓటర్లకి, అండ్ మనదేమి ఓట్లు చోరీ అవ్వలేదు, లేకపోతే మనం చూస్తున్న ప్రాంతాల్లో అయితే ఏదో రిగ్గింగ్ లాంటివి ఏదో చేశారు అని అనిపించలేదు కదా, వాళ్ళకి విశ్వాసం ఉంది. ఈ వాళ్ళు లివ్డ్ ఎక్స్పీరియన్స్ అంటారు, అంటే వాళ్ళు కళ్ళతో చూసి వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసింది చేయబట్టి అది కూడా నమ్మలేదు. ఇక ఇటు సైడ్ వస్తే నాకేమనిపిస్తుంది అంటే ఇంకొక రెండో విషయం ఉందండి. మహిళా కేంద్రమైనటువంటి రాజకీయాలు, కేంద్రిత రాజకీయాలు కొంచెం రాజకీయ పార్టీలు బాగానే అవలంబిస్తాయి అని నేను అనుకుంటున్నాను. ఇది రెండో మెసేజ్ బాగా స్ట్రాంగ్గా వెళ్తున్నది ఏంటంటే మహిళా సెంట్రిక్గా, అంటే బేసిక్ మీరు వెల్ఫేర్ విషయమే తీసుకున్నా, డెవలప్మెంట్ విషయమే తీసుకున్నా, ఒక మహిళా దృష్టికోణంతో ఆలోచించడం అనేది కొంచెం రాజకీయ పార్టీల్లో కాస్త ఇంపార్టెన్స్ పెరుగుతుంది అని చెప్పి నేను రెండో విషయం అనుకుంటున్నాను.
ఓకే.
మూడో విషయం ఏంటంటే కాంగ్రెస్ నిజంగానే ఆత్మ పరిశీలన చేసుకోవాలని తులసిరెడ్డి గారు అన్నారు. తులసిరెడ్డి గారు ఎప్పుడు మాట్లాడినా కానీ చాలా సెన్సిటివ్గా, చాలా లాజికల్గా, సీనియర్ కాబట్టి వారు చూస్తున్నారు చేయబట్టి విషయాలు చాలా ఇదిగానే చెప్తారు.
అదే అదే.
సో ఈ ఆత్మ పరిశీలనలో ఒక్క భాగం, ఒక్క మాట మాత్రం నేను చెప్తానండి, అంటే పర్సనల్గా నేను ఫీల్ అయ్యేది కూడా. ఇప్పుడు దేశం ఏం ఆలోచిస్తోంది, ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు, ప్రజలు వేటి గురించి వాళ్ళు కొంచెం గర్వంగా తల ఎత్తుకుని తిరుగుతున్నారు అంటే వాళ్ళకి ఈవెన్ ఆర్థికంగా ఏమున్నా కూడా ఆర్థిక పరిస్థితులు ఆర్థికం సపరేట్గా అనలైజ్ చేస్తాము, దాన్ని సపరేట్గా మైండ్లో తీసుకుంటాము.
ఓకే.
కానీ రోజువారీ మన జీవితంలో మనకు ప్రైడ్ ఇచ్చే విషయాలు ఉంటాయి. అందులో ఒకటి జాతీయవాదమే తీసుకోండి. మీరు ఆపరేషన్ సింధూర్ అయిందండి, మతం పేరు మీద చంపి వెళ్తే మనము ఆ తీవ్రవాదుల స్థావరాలు పేల్చేసాము. దాని తర్వాత అమెరికా అంటున్నాను, పాకిస్తాన్ యొక్క ఎయిర్ బేసెస్ అన్ని పేల్చి పడేసాము, రైట్? అవన్నీ ప్రపంచం మొత్తం ఎక్నాలెడ్జ్ చేసింది. కానీ ట్రంప్ గారు ఏదో అన్నారు అని చెప్పి అది తీసుకుని మళ్ళీ కాంగ్రెస్ వారు అంతా పూర్తిగా విరుద్ధం ట్రంప్ గారికి, అది తీసుకుని ఇక్కడికి వచ్చి వారు అన్నదాన్ని పట్టుకుని నరేందర్ సరెండర్ అని అంటే మీకు ప్రజలు చూస్తున్నారు. ఒకవైపు వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ అంటే మన టెర్రరిజం ఇన్సిడెంట్సే కానివ్వండి దేశంలో, లేకపోతే మనం ఇస్తున్న తీవ్రవాదులకు ఇస్తున్న ఆర్ పాకిస్తాన్కి ఇస్తున్న వాళ్ళు చేస్తున్న ప్రాక్సీ వారికి పరోక్ష యుద్ధానికి ఇస్తున్న మన కౌంటరే చూడండి, ఇవన్నీ ప్రజలు హర్షిస్తున్నారు.
Okay okay
దాన్ని తీసుకుని మోడీ గారికో బీజేపీనో క్రిటిసైజ్ చేసే క్రమంలో ఈవెన్ దేశాన్ని మన సైనిక బలగాలని తక్కువ చేసి చూపించడం అనేది ప్రజలు మెచ్చుకోవట్లేరండి. నేను కాంగ్రెస్లో కూడా అందరూ ఇదే ఆలోచిస్తారని కూడా నేను అనుకోను.
okay
90% ఆఫ్ దెమ్ అసలు సేమ్ నేనేది ఫీల్ అవుతున్నానో వారు అదే ఫీల్ అవుతారని నేను అనుకుంటున్నాను, 99% ఆఫ్ దెమ్.
right
కానీ లీడర్షిప్ ఎందుకో రాంగ్ డైరెక్షన్ తీసుకుంటుంది అని అనుకుంటున్నాను. ఒకటి.
right right మీరు అన్నట్టుగా సమీక్షించుకోవాల్సిన అంశంలో ఇది కూడా ఉంది కీలకంగా.
ఇంకొకటి రెండు తప్పనిసరిగా అండి. రెండు, మూడోది ఇంకొకటి ఇన్స్టిట్యూషన్స్. మన ఇన్స్టిట్యూషన్స్ని ఇప్పుడు కాంగ్రెస్, ఇప్పుడు కొత్త పార్టీ జనసురాజ్ పార్టీయో లేకపోతే ఆపో వచ్చి మన వ్యవస్థలు ఉంటాయి కదా, వాటి మీద క్రిటిసిజం చేస్తే ఒక తీరుగా ఉంటుంది.
Okay
ఇప్పుడు కాంగ్రెస్ వారు అది ఒక కుటుంబ పార్టీగా మారిన తరుణంలో వారి వారసులు వచ్చి వారి కుటుంబమే ఒక 30-40 ఏండ్లు ఏలిన తర్వాత, పరోక్షంగా ఇంకో 10 ఏండ్లు ఏలిన తర్వాత దేశాన్ని వారు వచ్చేసి అసలు దేశంలో ప్రతి ఒక్క విషయము తప్పుగా ఉంది అని చెప్పి ఈరోజు ఆయన ప్రతి ఒక్క ఇన్స్టిట్యూషన్ వ్యవస్థ కూడా పూర్తిగా అదేదో మోడీ గారి హయా దీంట్లోనో కంట్రోల్లోనో ఇంకెవరి కంట్రోల్లోనో మీరు చూడండి, సిబిఐ దగ్గర నుంచి ఈడీ తీసుకోండి, ఎలక్షన్ కమిషన్ తీసుకోండి, ఈవెన్ సుప్రీంకోర్టు తీసుకోండి, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్లు తీసుకోండి, ఇట్లాంటివన్నీ కూడా అందరి మీద క్రిటిసిజమే, అందరి మీద క్రిటిసిజమే.
okay okay
కానీ ఈ వ్యవస్థని నిలబెట్టింది ఎవరు? 40-50 సంవత్సరాలు ఏలింది ఎవరు? పరిపాలించింది ఎవరు? ఇది ప్రజలందరికీ కొంచెం అవగాహన ఉంటుంది కదండి.
okay
ఇది కొంచెం హిపోక్రసీ లాగా కనిపిస్తుంది and నమ్మకం తగ్గిస్తూ పోతుంది.
right right
ఇంకొక ఫైనల్ పాయింట్ ఒకటి ఉందండి, తులసిరెడ్డి గారు కూడా చెప్పారు, MY combination అక్కడ which is ఆనెస్ట్గా చెప్పారు, Muslim and Yadav combination.
right right అదే 32% ఉంది, అది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది, ఖచ్చితంగా అదే ఒక బేస్ అవుతుందని అనుకున్నారు, కానీ అది కూడా వర్కౌట్ అవ్వలేదు.
నేను నిజంగా చెప్తున్నాను, కాంగ్రెస్ ఎగ్జాక్ట్లీ అండి. అయితే ఇందులో ఒక్క విషయమే చెప్తాను నేను.
Right
Congress, Indian National Congress, నేను సివిల్ సర్వీసెస్కి ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న రోజుల్లో హిస్టరీ నా సబ్జెక్ట్ ఉండేది. నేను అది I got into the civil service also. ఏముండేది అంటే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ నిజంగానే మన నేషన్ మొత్తాన్ని రీప్రజెంట్ చేస్తున్నట్టుగా ఉండేది. అది ఈ రోజు ఎక్కడికి వచ్చిందండి? రాహుల్ గాంధీ గారు వాయనాడు ఒక ఎగ్జాంపులే చెప్తున్నాను. నిన్న Revanth గారు ఇక్కడ కాంగ్రెస్ అంటే ముస్లింలు, ముస్లింలు అంటే కాంగ్రెస్లు, అసలు ముస్లింల గౌరవం అంటే కేవలం కాంగ్రెస్, క్రిస్టియన్ల గురించి మాట్లాడలేదు, సిక్కుల గురించి మాట్లాడలేదు, హిందువుల గురించి మాట్లాడలేదు, ఏమీ లేదు.
okay okay right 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 right
అయితే టోటల్గా ఒక ఫ్రింజ్ పార్టీ లాగా ఓన్లీ ఒక మతానికి సంబంధించిన వారి కోసమే ఉంది పార్టీ అన్న పరిస్థితి వచ్చినప్పుడు ఇక్కడ ఎంఐఎంఆర్తో మరి పోనీ అదన్నా కన్సాలిడేట్ చేసుకోవాలా?
okay
ఇక్కడ ఎంఐఎంఆర్ సపోర్ట్తో జూబ్లీ హిల్స్ లో గెలిచారు, అక్కడ ఎంఐఎంఆర్ తోటేమో మరి గఠబంధన్ చేయలేదు.
అక్కడ ఎంఐఎం అడిగింది, ఎంఐఎం మహాగఠబంధన్లో చేరుతామని అడిగితే బట్ ఆర్జేడీ అభ్యంతరం చెప్పింది, కలుపుకోలేకపోయారు.
చేయకపోతే ఇప్పుడు ఎంఐఎంఆర్కే ఎక్కువ వచ్చినట్టున్నాయి కాంగ్రెస్ కన్నా అన్న పరిస్థితి ఉంది.
కానీ మీరు అన్నట్టుగా సమీక్షించుకోవాలని ఆల్రెడీ తులసిరెడ్డి గారు అడ్మిట్ అయ్యారు కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ సమీక్షించుకుంటుందన్నది ఒకటైతే, ఇండి కూటమి భవితవ్యం ఏంటనేది అత్యంత కీలకం. ఎందుకంటే గతంలో ఇండి కూటమి వ్యవహారాలకు సంబంధించి మమతా బెనర్జీ లాంటి నేతలు ఓపెన్గా మాట్లాడిన నేపథ్యంలో రాబోతున్న ఎన్నికలు పశ్చిమ బెంగాల్కి సంబంధించి మరి మమతా బెనర్జీ ఫలితం నేపథ్యంలో ఎలా వ్యవహరిస్తారు? రెండోది ఉత్తరప్రదేశ్కి బీహార్కి కొంత సామీప్యత ఉంది, అక్కడ కూడా యాదవ్ ఓట్స్ ఉన్నాయి, అక్కడ కూడా కాంబినేషన్ సేమ్ ఇలాగే ఉంటాయి, ఎగ్నెస్ట్ బీజేపీ ఉండే వాతావరణం ఉంది కాబట్టి మరి యూపీలో ఈక్వేషన్స్ ఎలా ఉండబోతున్నాయని let us wait and see.
అవునండి.
ఇంకా పూర్తి రిజల్ట్స్ వచ్చిన తర్వాత కూడా మనం మాట్లాడుకోవచ్చు పర్సంటేజ్లు అవన్నీ. Thank you Kishore గారు, thank you Tulasi Reddy గారు.
exact.
ఇది బీహార్ ఫలితం ఏం సూచిస్తుందన్న అంశంపై 10TV special debate.
पीछे के।